హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనము గుత్తి వంకాయ, గుత్తి వంకాయ వేపుడు, అలాగే నువ్వుల వంకాయ, నూనె వంకాయ ఇలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం. కానీ ఇవేమి మసాలాలు కానీ ఏమీ లేకుండా ఇలా ఒక్కసారి వంకాయ కర్రీని కానీ చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇది ప్లెయిన్ బిర్యానీకైనా రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. దీని రుచి అయితే అమోఘంగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ కూడా ఇదే చేసుకొని తినాలనిపిస్తుంది. ఏ మసాలాలు లేకుండా ఇంత రుచిగా ఎలా వచ్చిందా అని తిన్న వాళ్ళైతే తప్పకుండా అంటారు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా వంకాయల్ని మనము ముచ్చికలు ఉంటాయి కదా, అవి కట్ చేసేసి దీంట్లో పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో అని చూసుకొని వీటిని తప్పనిసరిగా సాల్ట్ వాటర్లో వేయండి, లేకపోతే కరుణెక్కుతుంది. ఇలా అన్ని సాల్ట్ వాటర్లో వేసుకున్న తర్వాత మనకి కర్రీకి ఒక ఉల్లిపాయ అలాగే టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం చింతపండును నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ వంకాయల్ని నూనెలో వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసేసుకొని ఇవి బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. అలాగే వంకాయని ఎప్పుడైనా మనం నూనెలో వేసిన తర్వాత కూడా దీని మీద సాల్ట్ అలాగే పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. లేకపోతే మనకు వంకాయ ఆయిల్లో వేసామన్నా కానీ కరుడెక్కుతుంది, చేదు అనేది వస్తుంది కర్రీ అనేది. మనం తాలింపులో వంకాయలు వేసుకున్నా సరే మనం సాల్ట్ అలాగే పసుపు, కనీసం సాల్ట్ వేయకపోయినా పసుపు అయినా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ అయిన వంకాయల మీద మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గనివ్వండి. చూడండి, మనకి వంకాయలు అనేది మగ్గిపోయింది. వంకాయలు అనేది మనకి ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు మగ్గనిచ్చి వీటిని వేరే ప్లేట్లోకి తీసైతే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపటలాడేంత వరకు వేగనివ్వాలి. ఆవాలు చిటపటలాడకపోతే మనకి ఆవాలు మధ్యలో మనకి పంట కింద తగిలినప్పుడు చేదొస్తుంది. అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఇవన్నీ బాగా వేగేంత వరకు వేగనివ్వండి. తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు ఉంది కదా, ఆ తరుగును కూడా ఇప్పుడు ఇందులో తాలింపులో యాడ్ చేసేసేయండి. ఈ ఉల్లిపాయ అనేది కొంచెము నీరు అనేది వదిలేసి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేగనిద్దాము. ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోండి. మనం వేసే పొడి అనేది ఇది ఒక్కటే ఉంటుంది, ఇంకే మసాలాలు మనం ఈ కూరలో యాడ్ చేయము. కానీ రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. తర్వాత మనం వంకాయలు ఆల్రెడీ సాల్ట్ని యాడ్ చేసాము. తర్వాత మరి కొంచెం సాల్ట్ని యాడ్ చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసి ఈ నూనెలో టమాటా ముక్కలు కూడా ఒకసారి బాగా కలిపేసేయండి. కలిపేసేసి దీన్ని అయితే మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. అప్పుడు మనకి టమాటా ముక్కలు అనేవి చాలా సాఫ్ట్ అయిపోతాయి. ఇలా రెండు నిమిషాలు ఆయిల్లో మగ్గిన టమాటాన్ని ఇలా మనం గరిటతో ఇలా మ్యాష్ చేస్తే చక్కగా మ్యాష్ అయిపోతుంది.
ఇప్పుడు ఇందులో మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, నేను చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని అయితే నానబెట్టాను. పావు కేజీ వంకాయలకి ఈ గుజ్జును తీసి ఆ గుజ్జు వరకు యాడ్ చేయండి. యాడ్ చేసి ఇందులోనే కారాన్ని కూడా యాడ్ చేయండి. పులుపు వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుంది. తర్వాత దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే మనం ఏ మసాలా లేకపోయినా ఈ ఒక్కటి వేసుకుంటే చాలు, కూరని రుచి అయితే పెంచుతుంది. అదేంటంటే బెల్లం తరుగు లేదా ఒక చిన్న బెల్లం ముక్కైనా యాడ్ చేసేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసేసి బాగా ఉడకనివ్వండి. తర్వాత ఇందులో రెండు పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి, మనకి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం ఇందులో ముందుగానే వేయించి పెట్టుకున్న వంకాయలు కూడా యాడ్ చేసేసుకొని ఈ పులుసు అంతా కూడా ఈ వంకాయలకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేద్దాము. ఇప్పుడు మూత పెట్టేసేసి రెండు లేదా మూడు నిమిషాలు ఉడకనివ్వండి. అడుగు పట్టకుండా కూర అనేది మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అలా అని మరి ఎక్కువ కలిపితే వంకాయ అనేది చిదిరిపోతుంది. అలా చిదిరిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇందులో ఇప్పుడు కొత్తిమీరని అయితే యాడ్ చేసేద్దాము. మరొకసారి కలిపేసేసుకొని కొత్తిమీర వేసుకున్న తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి కనుక తీసుకుంటే ఇది మనం వైట్ రైస్లోకైనా, ప్లెయిన్ బిర్యానీలోకి, చపాతీలోకైనా, దోశలో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు తప్పకుండా ఈ విధంగా వంకాయతో ఒకసారి ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.